Welcome to Telangana Velugu. నేను మీ రాజు. ఈరోజు సుప్రీంకోర్టు సంచలన విషయాలు చెప్పింది. పార్టీ మారినటువంటి 10 మంది ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు వెయ్యాలి అని చెప్పేసి స్పీకర్ గారికి చెప్పడం, సో 3 నెలల సమయం కూడా గడువు ఇవ్వడం అనేది జరిగింది. ఇట్లా 3 నెలలు ఇచ్చుకుంటూ ఇప్పటికీ 14 నెలలు చేయడం అనేది జరిగింది. సో దానిపైన స్పీకర్ గారు కూడా స్పందించి సో డెఫినెట్ గా త్వరలో నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి కూడా చెప్పడం అనేది జరిగింది. మరి ఈసారైనా సరే నిర్ణయం తీసుకుంటారా లేదా అన్నది చూడాల్సిన విషయం. అలాగే కేటీఆర్ గారు దీనిపైన ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ఇప్పుడు నుంచే మేము 3 నెలల కోసం గ్రౌండ్ వర్క్ సిద్ధం చేస్తాం, ఈ 10 నియోజకవర్గాల్లో 10కి 10 బీఆర్ఎస్ పార్టీ గులాబీ జెండా ఎగరేస్తామని చెప్పేసి కేటీఆర్ గారు ఛాలెంజ్ చేశారు. అలాగే కిరణ్ చామల రెడ్డి మన భువనగిరి ఎంపీ, ఆయన కూడా ఉప ఎన్నికలు వస్తే కాంగ్రెస్ పార్టీదే విజయం, ఇది ప్రజాప్రభుత్వాన్ని ప్రజలు ఆశీర్వదిస్తారని చెప్పేసి కూడా కిరణ్ చామల చెప్పడం అనేది జరిగింది. సో మరి Telangana Velugu సర్వే కూడా ఏంది, ఈ 10 మంది ఎమ్మెల్యేలో కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంతమంది గెలుస్తారు, బీఆర్ఎస్ నుంచి ఎంతమంది గెలుస్తారు, భారతీయ జనతా పార్టీకి ఎక్కడన్నా స్కోప్ ఉందా లేదా అనేది వేచి చూడాల్సిన విషయం. సో ఒకసారి చూసుకున్నట్టయితే మనకు దాదాపుగా 10 మంది ఎమ్మెల్యేలు అంటే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీలో గెలిచి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళడం అనేది జరిగింది. అందుట్లో దానం నాగేందర్, ఖైరతాబాద్ నుంచి దానం నాగేందర్ గారు వెళ్ళడం, తర్వాత ఈయన ఎమ్మెల్యేగా గెలిచి 3 నెలల తర్వాత 3-4 నెలల తర్వాత మళ్ళీ వెళ్ళి ఏకంగా ఎంపీగా కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేయడం అనేది జరిగింది. సో ఇక్కడ ఖైరతాబాద్ లో దానం నాగేందర్ గెలుస్తాడా లేదా అనేది ఒకసారి చూసుకున్నట్టయితే గతంలో ఈయన బీఆర్ఎస్ పార్టీ నుంచి first place and second place వచ్చేసి బీజేపీ, తర్వాత కాంగ్రెస్. ఇక్కడ 3 కూడా స్ట్రాంగ్ గానే ఉన్నాయి. అండ్ ఇక్కడ ఓట్ బ్యాంక్ కాంగ్రెస్ చూసుకుంటే చాలా తక్కువ అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో ఏదైనా ఉంటే ఇక్కడ బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ మధ్యలో కాంగ్రెస్ అలాగే బీఆర్ఎస్ ట్రయాంగిల్ నడిచే అవకాశం ఉంది. ఇక్కడ BJP versus Congress versus BRS, ఇక్కడ అది కూడా బీజేపీ నుంచి స్ట్రాంగ్ లీడర్ కనుక ఉంటే మళ్ళీ చింతల రామచంద్ర రెడ్డి గారు కాకుండా ఇతరుల నాయకులకు ఇస్తే ఇక్కడ ట్రయాంగిల్ నడిచే అవకాశం ఉంది. బీఆర్ఎస్ నుంచి ఇప్పటికే దాదాపు ఇద్దరు ముగ్గురు లీడర్లు కూడా ఒకవేళ ఉప ఎన్నికలు వచ్చినా మేము సిద్ధమని చెప్పేసి అంటున్నారు. అలాగే పీజీఆర్ కూతురు విజయరెడ్డి గారు గతంలో కాంగ్రెస్ నుంచి నిలబడ్డారు. మరి కొంతవరకు అక్కడ దానం నాగేందర్ వర్గం ఒకటి, పీజీఆర్ కూతురు విజయరెడ్డి వర్గం ఒకటి అని చెప్పేసి కూడా టాక్ వస్తుంది. మరి విజయరెడ్డి గారి వర్గం కనుక సపోర్ట్ చేస్తే దానం నాగేందర్ గెలిచే అవకాశం ఉంది, లేకపోతే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ గెలిచే అవకాశం ఉందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ కి టఫ్ ఉండే అవకాశం ఉంటుంది. సెకండ్ వన్ వచ్చేసి భద్రాచలం.
సో ఇక్కడ ఉమ్మడి ఖమ్మం జిల్లాలో దాదాపుగా 10 నియోజకవర్గాల్లో 9 కాంగ్రెస్ పార్టీ గెలిస్తే ఇది ఒక్కటి మాత్రం బీఆర్ఎస్ పార్టీ గెలవడం అనేది జరిగింది. స్వల్ప మెజార్టీ తోటి బీఆర్ఎస్ పార్టీ గెలిచింది. సో బీఆర్ఎస్ పార్టీ గెలిచినప్పటికీ కూడా కొన్ని రోజులే ఆనందం ఉంది. గెలిచినటువంటి రెండో రోజే ఇక్కడ RevanthReddy గారిని గెలవడం. సో అప్పటి నుంచే లేదు తను కాంగ్రెస్ లోకి వెళ్ళిపోతాడని చెప్పి స్టాక్ వచ్చింది. సరిగ్గా 6 నెలలు గడవక ముందే తెల్లం వెంకట్రావు గారు ఇక్కడ భద్రాచలంలో కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిపోవడం అనేది జరిగింది. సో ఇక్కడ భద్రాచలంలో చూసుకున్నట్టయితే కొంతమరి ఇక్కడ CongressVsBRS మధ్యలో కాంపిటీషన్ ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఖమ్మం అనగానే మనకి కంచుకోట అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు కాంగ్రెస్ కి. సిపిఐ సిపిఎం ఆల్రెడీ పొత్తు కూడా ఉంది కాబట్టి 2018లో ఇక్కడ దాదాపు 6 నుంచి 7 మంది, 8 అనుకుంటాను, 2018లో బీఆర్ఎస్ పార్టీలో అంతా హవా ఉన్నప్పటికీ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలవడం అనేది జరిగింది. 2014లో కూడా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అంతో ఎంతో మెజార్టీ ఎమ్మెల్యేలే గెలవడం అనేది కూడా జరిగింది. అందుకని కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ ఎట్లాగూ ఉంటుంది. సో కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ ఉంటుంది. కాకపోతే ఇక్కడ పోడెం వీరయ్య వర్గం మరి సపోర్టింగ్ దానిపైననే కాంగ్రెస్ గెలుపు ఉంటుంది. లేకపోతే ఇక్కడ కూడా బీఆర్ఎస్ పార్టీ గెలిచే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. అండ్ థర్డ్ చూసుకున్నట్టయితే స్టేషన్ ఘన్పూర్. సో స్టేషన్ ఘన్పూర్లో కడియం శ్రీహరి. సో కడియం శ్రీహరి ఈసారి గెలుపు అవకాశాలు ఒక రకంగా తక్కువ అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ రాజయ్య స్ట్రాంగ్ గా ఉన్నారు. తర్వాత ఇక్కడ బీఆర్ఎస్ ఓట్ బ్యాంక్ కూడా ఘనంగా ఉంది. అండ్ స్టేషన్ ఘన్పూర్ లో కడియం శ్రీహరి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళినప్పటి నుంచి అక్కడ కాంగ్రెస్ లో వర్గపోర్లు ఎక్కువైనాయి. సో కడియం శ్రీహరి వర్సెస్ ఇందిరా వర్గాలుగా కూడా దాదాపుగా 3 నుంచి 4 వర్గాలుగా వర్గపోర్లు అక్కడ నడుస్తున్నాయి. సో ఈ అవకాశాన్ని బీఆర్ఎస్ గనక వినియోగించుకుంటే స్టేషన్ ఘన్పూర్ లో కూడా బీఆర్ఎస్ పార్టీదే విజయం అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో ఇక్కడ ఖైరతాబాద్ లో చూసుకుంటే బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్, అలాగే భద్రాచలంలో చూసుకున్నట్టయితే బీఆర్ఎస్ గెలిచే అవకాశం ఉంది. సారీ, బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ అక్కడ కూడా. సో ఇక్కడ స్టేషన్ ఘన్పూర్ లో మాత్రం బీఆర్ఎస్ పార్టీ వన్ సైడ్ గెలిచే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. తర్వాత చేవెళ్ళ చూసుకున్నట్టయితే కాలే యాదయ్య. యాక్చువల్గా కాలే యాదయ్య గారు మొన్న స్వల్ప మెజార్టీ దాదాపుగా 500 1000 మధ్యలోనే అనుకుంటాను, 1000 మధ్యలోనే గెలవడం అనేది జరిగింది. అక్కడ Bheem Bharat strong leader, second place లో భీమ్ భరత్ గారు ఉండడం అనేది జరిగింది. ఒకవేళ ఒక గ్రామం ఓట్లు కనుక భీమ్ భరత్ కి పడితే అక్కడ కాంగ్రెస్ పార్టీ గెలిచేది. సో మరి కాలే యాదయ్యకి ఇప్పుడు కాంగ్రెస్ సపోర్ట్ అక్కడ ఎక్కువగా లేదు, అక్కడ బీఆర్ఎస్ పార్టీ స్ట్రాంగ్ అవ్వడం అనేది జరుగుతుంది. అండ్ భీమ్ భరత్ కి టికెట్ మళ్ళీ కాలే యాదయ్యకి ఇస్తే భీమ్ భరత్ వర్గం ఎట్లాగో సపోర్ట్ చేయదు. సో ఇక్కడ మళ్ళీ బీఆర్ఎస్ పార్టీకి అవకాశం అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో ఇప్పటి వరకు మనం 4 చేసిన దాంట్లో బీఆర్ఎస్ పార్టీ 2 స్థానాల్లో గెలుస్తుంది. అండ్ 2 స్థానాల్లో మాత్రం నువ్వా నేనా అన్నట్టుగా టఫ్ ఉండే అవకాశం ఉందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. అండ్ సెకండ్ వన్ వచ్చేసి గద్వాల్.
ఇక్కడ మహబూబ్ నగర్ జిల్లాలో దాదాపుగా 14 నియోజకవర్గాలు ఉంటే 12 నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ గెలిచింది. కేవలం 2 నియోజకవర్గాలు మాత్రమే బీఆర్ఎస్ పార్టీ గెలిచింది. అది కూడా అలంపూర్, తర్వాత గద్వాల్. గద్వాల్లో బండ కృష్ణమోహన్ గెలిచినప్పటికీ ఆయన పార్టీ మారడం, తర్వాత గద్వాల్లో అక్కడ ఒక రకంగా బీఆర్ఎస్ పార్టీ స్ట్రాంగ్ కావడం అనేది కూడా జరిగింది. ఇక్కడ కృష్ణమోహన్ కూడా స్వల్ప మెజార్టీతోటి గెలిచారు. అండ్ కృష్ణమోహన్ వర్సెస్ అక్కడ సరిత తిరుపతి యాదవ్ మధ్యలో కూడా వర్గపోరు అనేది నడుస్తుంది. ఒకవేళ బీఆర్ఎస్ లో వర్గపోరు లేకపోతే ఇక్కడ బీఆర్ఎస్ కి అంత ఇంతో అవకాశం ఉంటుంది. కాకపోతే RevanthReddy గారి సొంత జిల్లా కాబట్టి ఇక్కడ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకునే అవకాశం కూడా ఉండే అవకాశం ఉంది. ఇక్కడ బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్, సో ఇక్కడ బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ మధ్యలో టఫ్ కాంపిటీషన్ ఉండే అవకాశం ఉంది. సో ఇప్పటి వరకు 5 నియోజకవర్గాల్లో 3 నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ ఉండే అవకాశం ఉంది. తర్వాత గద్వాల్లో మాత్రం అంటే 2 చోట్ల ఎక్కడెక్కడ స్టేషన్ గన్పూర్ are చేవెళ్లలో బీఆర్ఎస్ పార్టీ గెలిచే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. అండ్ శేరిలింగంపల్లి చూసుకున్నట్టయితే అరికెపూడి గాంధీ మరి ఒక రకంగా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నా అంటాడు, ఒక రకంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నా అంటాడు. ఆయన ఏ పార్టీలో ఉన్నాడో అక్కడ ప్రజలకే అర్థం కానివంటి పరిస్థితి. కాకపోతే ఆయన అఫీషియల్ గా మాత్రం కండువ కప్పుకున్నారు. అండ్ అరికెపూడి గాంధీ ఈసారి గెలుస్తాడా అంటే ఇక్కడ కూడా బీఆర్ఎస్ ఓట్ బ్యాంక్ అనేది గణనీయంగా ఉంది కాబట్టి అండ్ మరి ఇక్కడ కూడా కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే అక్కడ బీఆర్ఎస్ క్యాండిడేట్ ని బట్టి అవకాశం ఉంటుంది. మళ్ళీ గాంధీ గెలుస్తాడా లేదా అనేది చూడాల్సిన విషయం. దాదాపుగా ఈ 6 చోట్ల మాత్రం 3 చోట్లు బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ అండ్ 3 చోట్ల మాత్రం బీఆర్ఎస్ పార్టీ గెలిచే అవకాశాలు, వన్ సైడ్ బీఆర్ఎస్ పార్టీ గెలిచే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ చూసుకున్నట్టయితే పటాన్చెరు ఎమ్మెల్యే ఒక రోజేమో కేసీఆర్ అభిమాని అంటాడు, ఒక రోజేమో కాంగ్రెస్ పార్టీ అంటాడు. మరి ఆయనకు ఒక క్లారిటీ లేదు. మొత్తానికైతే గూడెం మైపాల్ రెడ్డి గారు ఇటు కాంగ్రెస్ పార్టీలోకి రావడం, తర్వాత మొదట్లో అక్కడ కేవలం మరి గూడెం మైపాల్ రెడ్డి వర్గానికే ఏదైనా పదవులు ఇచ్చుకుంటున్నారు, బాధ్యతలు ఇచ్చుకుంటున్నారు అంటూ కూడా అక్కడ కాట శ్రీనివాస్ గౌడ్ చాలా స్ట్రాంగ్ లీడర్ కాంగ్రెస్ పార్టీ నుంచి. ఒకవేళ ఆయన కాంగ్రెస్ పార్టీ నుంచి టికెట్ ఇచ్చి ఉంటే డెఫినెట్ గా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గెలిచే క్యాండిడేట్ అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. మరి ఇక్కడ కాట శ్రీనివాస్ గౌడ్ కనుక వన్ సైడ్ సపోర్ట్ చేస్తే గూడెం మైపాల్ గెలిచే అవకాశం ఉంది. లేకపోతే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ నుంచి స్ట్రాంగ్ లీడర్ కనుక నిలబడితే బీఆర్ఎస్ గెలిచే అవకాశం ఉంది. ఇక్కడ కూడా కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్టయితే పోచారం శ్రీనివాస్ గారికి అంటే కేసీఆర్ గారు ఒక రకంగా స్పీకర్గా అవకాశం ఇచ్చారు, మంత్రిగా అవకాశం ఇచ్చారు. తర్వాత టిఆర్ఎస్ నుంచి అంతో ఇంతో ఆయన గ్రాఫ్ కూడా పెంచుకోవడం అనేది జరిగింది. సో వారు కేవలం ఆయన కొడుకు కోసమే, ఏదో కాంట్రాక్ట్ల కోసమే ఇక్కడ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు అని చెప్పేసి కూడా ఒక బలమైన టాక్ అనేది వినిపించడం అనేది జరిగింది. ఈసారి బాన్సువాడలో చూసుకున్నట్టయితే ఇంకా కాంగ్రెస్ పార్టీ అంటే పోచారం శ్రీనివాస్ గారికి అయితే ఇప్పటివరకు ఓటమి లేదని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. మరి ఇక్కడ ఒకవేళ గెలిస్తే కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉంది. తర్వాత రాజేంద్ర నగర్లో ప్రకాష్ గౌడ్ గారు మరి గెలుస్తారా లేదా అంటే ఇక్కడ ట్రయాంగిల్ నడిచే అవకాశం ఉంటుంది. BRS versus BJP versus Congress. Congress గెలుపు అంత ఈజీ అనేది కాదు, ఎందుకంటే బీఆర్ఎస్ నుంచి ఆల్రెడీ కార్తిక్ రెడ్డి గ్రౌండ్ వర్క్ చేసుకుంటూ వస్తున్నాడు. ఒకవేళ బీఆర్ఎస్ కనుక కార్తిక్ రెడ్డి వర్క్ చేసి కార్తిక్ రెడ్డి నిలబడితే ఇక్కడ బీఆర్ఎస్ గెలిచే అవకాశం ఉంటుంది అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు రాజేంద్ర నగర్ నుంచి. తర్వాత జగిత్యాల నుంచి డాక్టర్ సంజయ్. సో ఇక్కడ కూడా జగిత్యాల చూసుకున్నట్టయితే కరీంనగర్లో బీఆర్ఎస్ ఓట్ బ్యాంక్ కూడా ఘనంగా ఉంటుంది. ఇక్కడ కూడా బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్. ఎందుకంటే మన క్యాండిడేట్లు బీఆర్ఎస్ పార్టీ తెలియంది, మనం క్యాండిడేట్లను చూసి కూడా ఓట్ బ్యాంక్ ఉంటుంది కాబట్టి డెఫినెట్ గా బీఆర్ఎస్ గెలుస్తుంది అని చెప్పేసి కూడా చెప్పలేం. సో దాదాపుగా ఒక 10 నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ గెలిచేది 2 స్థానాలు, అలాగే ఒక బీఆర్ఎస్ 5 స్థానాల వరకే నువ్వా నేనా అన్నట్టు కూడా టఫ్ కాంపిటీషన్ ఉండే అవకాశం ఉంది. తర్వాత ఒక 3 స్థానాల్లో మాత్రం బీఆర్ఎస్ పార్టీ వన్ సైడ్ గా గెలిచే అవకాశం ఉంది. సో ఇక్కడ 2 స్థానాలు వన్ సైడ్ కాంగ్రెస్ గెలిచిన, 3 స్థానాలు బీఆర్ఎస్ పార్టీ వన్ సైడ్ గెలిచే అవకాశం ఉంది. అండ్ నువ్వా నేనా అన్నట్టుగా 5 నియోజకవర్గాలు ఉందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో ఇది ఎంతవరకు అంటే మీ ఆయా నియోజకవర్గాల్లో ఏ విధంగా ఫీడ్బ్యాక్ ఉందనేది కూడా మీ అభిప్రాయాల కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి తెలంగాణ వెలుగు.